పోలీసుల నిర్లక్ష్యం కారణంగానే బాలిక గ్యాంగ్ రేప్ జరిగిందని టిడిపి ఏపీ మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత విమర్శించారు. విశాఖ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ the great psycho C M Jaganmohan Reddy అంటూ మండిపడ్డారు. నా అక్కలు చెల్లెమ్మలు అంటారని, కానీ మహిళలపై అఘాయిత్యాలకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారన్నారు. రికార్డు స్థాయిలో లక్ష నలభై వేలకు పైగా కేసులు నమోదయ్యాయని, ఇంకా నమోదు కాని కేసులు అనేకం ఉన్నాయని పేర్కొన్నారు.
దగ్గర దగ్గర నలభై యాభై కేసులు నమోదైనవి. నలభై యాభై కేసులు నమోదైనవి. అందులో మచ్చుకు చూసుకుంటే ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలోని పదవ తరగతి జరిగిన అమ్మాయి మీద ఒక అమ్మాయి మీద అఘాయిత్యం ఏలూరులో. నవంబర్ ముప్పైని చూసుకుంటే సింగరాయకొండలోని బంగినపల్లిలోని ఆటో డ్రైవరు ప్రతాప్ అనే వ్యక్తి ఒక బాలిక మీద అత్యాచారం. డిసెంబర్ నాలుగుని చూసుకుంటే నంద్యాల బనగాలపల్లిలోని నందకృష్ణ అని మీ వాలంటీర్ ఐదు వేల జీతగాడు ఉన్నాడు కదా, ఐదు వేల జీతగాడు జీతం సరిపోవట్లేదని ఒక వివాహితను ఐదు తులాల బంగారంతో పాటు తీసుకెళ్ళిపోయాడు. ఇలాంటి కేసులు ఎన్ని ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. కర్లపాలెంలోని వైసీపీకి చెందిన లకర్రావు అనే వ్యక్తి అత్యాచార ఘటన. డిసెంబర్ పదమూడు ఎనిమిదో తరగతి చదువుతున్న అమ్మాయిని ప్రేరే ప్రేరేపించకపోతే చంపేస్తానని అఖిల్ అనే కుర్రోడు బెదిరించడం, అది కూడా ఏలూరు జిల్లాలో. డిసెంబర్ ట్వంటీ సెవెంత్ని మన హుకుంపేటలో డుమ్రిగూడలో ఒక రేప్. డిసెంబర్ ఇరవై ఆరుని ఈస్ట్ గోదావరిలో రంగంపేటలోని వైసీపీకి చెందిన ఒక వ్యక్తి వైసీపీకి ఓటేయలేదని చెప్పి ఒక వృద్ధురాలు మీద అఘాయిత్యం. డిసెంబర్ ఇరవై ఎనిమిదిని ప్రకాశం డిస్ట్రిక్ట్లో మార్కాపురంలోని రైల్వే స్టేషన్ పరిధిలో ఒక ముసలామె మీద సామూహిక అత్యాచారం. డిసెంబర్ పదహారులోని నంద్యాల జిల్లా నందికొట్కూరులో హౌసింగ్ బోర్డులోని రుక్సానా అనే ఆ అమ్మాయి మీద మహిళతోని మహిళ మీద కత్తితో దాడి. అంటే నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్స్ చెప్తున్న ఇష్యూస్ ఇవన్నీ, ఇవన్నీ కూడా రికార్డెడ్, ఇవన్నీ కూడా రికార్డెడ్. ఇన్ని సంఘటనలు జరుగుతుంటే క్రైమ్ రిపోర్ట్ ఏమో ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, డ్రగ్స్ గంజాయి వాడకాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి అని ఒక పక్క ఊదర కొడతా ఉంటే డీజీపీ గారు బయటకు వచ్చి నేరాలు తగ్గిపోయినాయి, రాష్ట్రం అంతా చాలా ప్రశాంతంగా ఉంది, అందరూ కూడా గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా పడుకుంటున్నారని ఎలా చెప్పగలుగుతున్నాడు ఆయన?